Hello friends, welcome back to our channel. Hyderabad నగరం అభివృద్ధి చెందుతున్న కొద్దీ వింత పోకడలు, వింతైన అలవాట్లు అదే స్థాయిలో వచ్చిపడుతున్నాయి. ఈ మధ్య సిటీలో మేల్ ఎస్కార్ట్స్ కల్చర్ విస్తృతంగా పెరిగింది. భర్తలు దూరంగా లేదా బిజీగా ఉండడం, పెళ్లి చేసుకోవాలనే ఇంట్రెస్ట్ లేని మహిళలు, విడోస్ కాల్ బాయ్స్ పట్ల ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ముఖ్యంగా industrial, real estate, construction, software, cinema రంగాల్లోని మహిళలు ఈ సర్వీస్ను తీసుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆర్థిక సామ్రాజ్యాన్ని విస్తరించే పనిలో బిజినెస్ కుటుంబాల్లోని భర్తలు బిజీగా ఉంటున్నారు. దీంతో భార్యలకు సమయం ఇవ్వలేకపోతున్నారు. వేరు వేరు నగరాల్లో పనిచేయాల్సి రావడంతో టెకీ దంపతులు నెలల కొద్దీ దూరంగా ఉంటున్నారు. దాంపత్య సుఖానికి దూరంగా ఉంటున్న ఇలాంటి వారే మేల్ ఎస్కార్ట్ సర్వీసులను ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. దీంతో పాటు కొత్త టేస్ట్ కోసం కొందరు లేడీస్ ఎంజాయ్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. చాలా మంది తమ కంటే చిన్న వయసున్న కాల్ బాయ్స్ ఎంచుకుంటున్నారు. అంతేకాకుండా విడోస్, పెళ్లి కాని వారు సైతం మేల్ ఎస్కార్ట్ సేవలను బుక్ చేసుకుంటున్నారు. ఈ మధ్య చాలా మంది అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. పిల్లలు, కుటుంబం, ఇతర బాధ్యతలు మోయాల్సి వస్తుందని జంకుతున్నారు. అయితే సెక్స్ని ఎంజాయ్ చేసేందుకు కొత్త దారులు వెతుకుతున్నారు. మేల్ ఎస్కార్ట్స్ సర్వీసెస్ ద్వారా బాయ్ని రప్పించుకుంటున్నారు. అన్ని రకాల సేఫ్టీ మెజర్స్తో రావాలని ముందుగానే అలర్ట్ చేసి ఎంజాయ్ చేస్తున్నట్టు సమాచారం. మేల్ ఎస్కార్ట్స్ సర్వీసెస్ అంతా సీక్రెట్ గానే జరుగుతుండడంతో మహిళల్లో దీని పట్ల నమ్మకం పెరిగిపోతుంది. సర్వీస్ ఇచ్చిన పురుషుడు ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు. అతను కోరినంత డబ్బు చెల్లిస్తూ ఉంటారు, అంతే. అతను మళ్లీ వచ్చే ఛాన్స్ ఉండదు. వివాహేతర సంబంధాలతో ఎన్నో ఇబ్బందులు ఎదురవడంతో పాటు పరువు పోతుందనే భయం ఉంటుంది. ఇలాంటి వ్యవహారాల్లో హత్యలు, ఆత్మహత్యలు సైతం జరిగిన ఘటనలు ఉన్నాయి. దీనికంటే మేల్ ఎస్కార్ట్స్ మంచి ఆప్షన్ అని మహిళలు భావిస్తున్నట్టున్నారు. బాయ్స్ బుకింగ్ అంతా ఆన్లైన్లోనే జరుగుతుంది. వెబ్సైట్, సోషల్ మీడియా యాప్స్ ద్వారా సర్వీస్ ప్రొవైడర్లు తమ పని కానిచేస్తున్నారు. క్లయింట్ కోరిన టైం, ప్లేస్కు బాయ్స్ వెళ్తున్నారా లేదా అని వాట్సాప్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు. గంట పాటు టైం స్పెండ్ చేస్తే 5,000, 2 గంటలకు 7,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. డే టైంకు 10,000, నైట్ టైంకు 12,000 వరకు వసూలు చేస్తున్నారు. కొందరు రిచ్ లేడీస్ తమ కిట్టి పార్టీలకు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలను బుక్ చేసుకుని ఫామ్ హౌస్కు సైతం తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. మేల్ ఎస్కార్ట్స్ సర్వీస్లో లేడీస్ తమకు ఇష్టమైన బాయ్స్ను బుక్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. బాయ్స్ పూర్తి డేటాను ఆన్లైన్లో పెడతారు. ఏజ్, ఎడ్యుకేషన్, కలర్, హైట్ లాంటి వివరాలను సర్వీస్ కోరుకుంటున్నట్టు లేడీస్కు పంపుతారు. లోకల్, నాన్ లోకల్ లాంటి వివరాలను కూడా వెల్లడిస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.